Into the parade ground from behind the fort. DGP. Hearts filled with pride.
Kerala state ఆమరికి గౌరవ వందనాన్ని
అందరికీ ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలో అయితే ఉన్నాము. ఈ రోజు మన వీడియో అప్డేట్ ఏంటంటే మన రాజధాని అమరావతి క్యాపిటల్లో మొట్టమొదటిసారిగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు అయితే జరుపుకుంటున్నారండి. అమరావతి రాజధాని నడిబొడ్డునైతే పరేడ్ గ్రౌండ్ నిర్మించుకొని అందులో అయితే 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు మొట్టమొదటిసారిగా జరగబోతుందండి మన క్యాపిటల్ అమరావతిలో. దానికి సంబంధించిన మీరు ఏర్పాట్లు చూసుకున్నా కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంది. ప్రజెంట్ మీరు నా వెనకాల చూసుకోవచ్చు, త్రివర్ణ పతాకం రెపరెపలాడుతుంది చూస్తున్నారు కదా. అసలు అరేంజ్మెంట్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందండి. ఎంత గ్రాండ్గా చేస్తారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అమరావతి క్యాపిటల్లో మొట్టమొదటిగా చేస్తున్నారు కదా, దానికి తగ్గట్టే ఏర్పాట్లు కూడా అన్ని కూడా క్లియర్గా చేస్తున్నారు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు క్లియర్గా అప్డేట్ ఇస్తాను ఈవెంట్ అంతా ఎలా జరిగింది ఏంటి అనేది కూడా. చూస్తున్నారు కదా, ఇది ఎంట్రీ అండి. సీఎం గారు వీళ్ళందరూ వచ్చేదానికి ఎంట్రీ కోసం అయితే మొత్తం రెడీ చేసి అయితే ఉంచున్నారు. ఎలా ఉంది చూడండి, విత్ ఇన్ సెకండ్ మనకు రోడ్ అన్న కూడా విత్ ఇన్ డేస్లోనే వేసేస్తారనమాట. సో చూడండి, ఇలా ఎంట్రీ అయితే ఉంటుంది. అది మనకు ప్రిన్సిపల్ సెక్రటరీస్ బంగ్లాస్ అండి అవన్నీ కూడా. చూస్తున్నారు కదా ఎలా ఉందో, ఇదంతా కూడా ఎంట్రీ. నెక్స్ట్ లెవెల్లో ఏర్పాట్లు కూడా అసలు ఎక్కడ తగ్గకుండా అయితే చేశారండి. మొట్టమొదటిసారిగా నిర్వహిస్తున్నారు కదా, దానికి తగ్గట్టేనే ఏర్పాట్లు కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ లెవెల్లో ఉంది చూడండి ఏర్పాట్లన్నీ కూడా. వివిధ కాలేజీకి సంబంధించిన అలాగే స్కూల్కి సంబంధించిన పిల్లలు అందరూ కూడా చాలా మంది అయితే వస్తున్నారు. ఇప్పుడే పరేడ్ అయితే స్టార్ట్ అవబోతుందండి.
Is the commentator for today's Republic Day parade, and I have with me Abhishek Petala, the other commentator.
ఇప్పుడే పరేడ్ అయితే start అవుతుంది.
Second Battalion APSP Kurnool contingent, Bharat Scouts and Guides contingent, CRPF contingent, Andhra Pradesh Social Welfare Residential Educational Institution Society contingent is the highest form of national duty.
विश्राम होगा, विश्राम।
This is Bharat Scouts and Guides contingent. The contingent is commanded by Master Y. Isak Raju.
Bharat Scouts and Guides contingent ను పరిశీలిస్తున్నారు గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు.
Honorable Governor is now reviewing Youth Red Cross contingent. The contingent is commanded by Master P. Sai Rohit.
Youth Red Cross contingent ను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు.
Republic Day is not just another date on the calendar. It's not just a holiday, not just a celebration. Today is the heartbeat of a nation. Today is the soul of our democracy. Today is the living proof of our freedom, equality, and unity. With hearts filled with pride, eyes shining with respect, and voices ready to echo patriotism, we gather here to celebrate the Republic.
సమైక్యత భావం వెల్లివిరియింపజేసి సహృద్భావ శబ్దం, తనువులోని అణువణువును రోమాంచితం చేసి పోలీస్ బ్యాండ్ శబ్దం, ఆ సండవ ధ్వంసం చేసేసి ఏం జరుగుతుందో ఉగ్రమూకలు తెలుసుకునే లోపే విజయవంతంగా తిరిగి వచ్చేశాయి. అదిగో తల్లిదండ్రులకు, అక్కా చెల్లెళ్లకు, భార్యా పిల్లలకు వందలాది మైళ్ళ దూరంలో ఉంటూ భావోద్వేగాల్ని తమలోనే అణిచివేసుకుంటూ ధారాపాతంగా కురుస్తోన్న మంచు ముద్దల నడుమ ఎముకలు కొరికేసే చలిలోనైనా, రోడ్లు సైతం బద్దలైపోయే విధంగా చంద్ర నిప్పులు చెరిగే ఎండలోనైనా, నేలంతా చిత్తడి చిత్తడిగా మారిన బురదలోనైనా, కుండపోతగా కురుస్తోన్న భారీ వర్షంలోనైనా, ఏ వేళైనా ఏ చోటైనా సర్వకాల సర్వావస్థల యందు అప్రమత్తంగా ఉంటూ దేశ రక్షణ కోసం ప్రాణాల్ని సైతం తృణప్రాయంగా ఎంచి శత్రు భయంకర కర్తవ్య నిష్ఠ గరిష్ట వీర ధీర శూర భారత సైనిక దళం కదలి వస్తోంది. ఈ పెరేడ్ని అభినందించవలసిందిగా అభ్యర్థన.
State Armed Police contingent is commanded by Johnson CV.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది Kerala State Armed Police Force contingent.
Pradesh Special Police Visakhapatnam contingent is commanded by Sri S.V. Ramana, Reserve Inspector.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది 16 battalion.
Saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji. NCC Boys contingent is commanded by Master Jayant Varlol.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్.
Contingent is headed by Miss Revati.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది NCC girls contingent. Contingent command
Social Welfare contingent is commanded by Master K. Sunit Kumar.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల contingent.
Esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazir Ji. Bharat Scouts and Guides contingent is commanded by Master Y. Isak Raju.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన
Here comes Youth Red Cross contingent, saluting and honoring today's chief guest and esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazir. RSI.
ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ 2024 సెప్టెంబర్ నెలలో విజయవాడలో సంభవించిన బుడమేరు వరద సమయంలో రిస్క్ బోట్లు, రెస్క్యూ బోట్ల ద్వారా వరదల్లో చిక్కుకున్న ప్రజలను రక్షించి ప్రజలకు ఆహారం, నీరు, పాలు. వందే మాతరం 150 సంవత్సరాలు భారత ప్రభుత్వం ఆదేశాలకు మేరకు దేశవ్యాప్తంగా జరుగుతున్న ప్రతిబింబిస్తూ జాతి ఆత్మలు తెలుపు శాంతి, సత్యం, ఆకుపచ్చ సమృద్ధి, అభివృద్ధికి సూచన. శకటం మధ్య వేదిక అంటే తెలుపు రంగుపై భరతమాత జాతీయ పతాకాన్ని పట్టుకొని ఉన్న శోభాయమైన ప్రతిమను కనపరుస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు ప్రణాళిక శాఖ వారి దారిద్ర్య రహిత సమాజం జీరో పావర్టీ P4 శకటం. సమాజంలో అనేక పేద కుటుంబాలు నిత్యం పేదరికంతో పోరాడుతూ జీవిస్తున్నాయి. రేపటి కోసం భరోసా లేకుండా నేడు ప్రతి దూరదృష్టితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇప్పుడు జనాభా నియంత్రణ నుంచి జనాభా నిర్వహణ వైపు దృఢమైన అడుగులు వేస్తోంది. జనాభా నిర్వహణ దిశగా దేశంలోనే తొలిసారి ప్రపంచ జనాభా దినోత్సవం సందర్భంగా కార్పొరేషన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 192 స్కిల్ హబ్లు పనిచేస్తున్నాయి. వీటిలో 33,352 మంది శిక్షిస్తోంది. మానవ వనరుల అభివృద్ధి శాఖ శకటం. అక్షరంతో పునాది, ఆవిష్కరణలతో భవిష్యత్తు, విద్యా వికాసం, నైపుణ్య ప్రకాశం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యా రంగంలో సమగ్ర మార్పు, ఆధునికత, సమాన రాయటం, ప్రాథమిక గణిత నైపుణ్యాలు సాధించేందుకు చర్యలను తీసుకుంటోంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో సమర్థమైన రాష్ట్ర ప్రభుత్వం. అదిగో ఇప్పుడు మన ముందుకు కదిలి వస్తోంది పరిశ్రమల శాఖ శకటం.
అదిగో ఇప్పుడు మన ముందుకు అంగరంగ వైభవంగా కదిలి వస్తోంది ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ శకటం. ఆంధ్రప్రదేశ్ వారసత్వం, ప్రకృతి, సాహస యాత్రల యొక్క ప్రయాణం, రాష్ట్ర సాంస్కృతిక వైభవం, ప్రకృతి అందాలు ఒక సమగ్ర సమీకృత నీటి భద్రత ప్రణాళికతో మన ముందుకు వస్తోంది జల వనరుల అభివృద్ధి శాఖ శకటం. నీటి భద్రత, శాస్త్రీయ ప్రణాళిక, కరువు నివారణ అనే అంశాలతో ఈ సమగ్ర ప్రణాళిక రూపొందించబడింది. స్వర్ణాంధ్రప్రదేశ్ 2047లో నీటి భద్రతకు ప్రత్యేక స్థానం ఇవ్వబడి లింకేజ్ సిస్టమ్ నాలుగవ భాగంలో రెయిన్ వాటర్ హార్వెస్టింగ్. అదిగో ఇప్పుడు మన ముందుకు కదిలి వస్తోంది మైక్రో ఇరిగేషన్ శకటం. ప్రతి బిందువుకు అధిక పంట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పర్ డ్రాప్ మోర్ క్రాప్ నుంచి పర్ డ్రాప్ మోర్ రిటర్న్స్ వైపు అడుగులు అదిగో ఇప్పుడు మన ముందుకు కదిలి వస్తోంది వ్యవసాయ శాఖ శకటం. రైతుల ఆదాయాన్ని పెంచడం, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం, ఆహార భద్రతను కల్పించడం మరియు ఏడు దార్శనికతకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రూపొందించిన స్వర్ణాంధ్ర 2047 దీర్ఘకాలిక ప్రణాళిక రాష్ట్రంలో చేపల పెంపకం, సముద్ర జీవ సంరక్షణ వంటి కార్యక్రమాలను ఈ శకటం మనకు చూపిస్తోంది. అదిగో ఇప్పుడు మన ముందుకు కదలి వస్తోంది మౌలిక సదుపాయాలు మరియు పెట్టుబడుల శాఖ శకట వసతుల కల్పనతో ఆంధ్రప్రదేశ్ దేశ ఆర్థిక వ్యవస్థలో కీలక వాణిజ్య కేంద్రంగా ప్రపంచ లాజిస్టిక్స్ రంగంలో ప్రముఖ స్థానాన్ని సాధించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలోనే మూడవ అతిపెద్దదైన 1053 కిలోమీటర్ల తీర ప్రాంతాన్ని సద్వినియోగం చేసుకుంటూ దేశాలతో సమగ్ర రవాణా సదుపాయాలకు కేంద్రంగా అభివృద్ధి చేస్తోంది. ఏపీ సిఆర్డిఏ మరియు అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ట్రంక్ ఇన్ఫ్రా పనులు వేగంగా జరుగుతున్నాయి. రహదారులు, రైలు మార్గాలు, పోర్టులు, విమానాశ్రయాల మధ్య సమన్వయంతో ఐసిఈ పాలసీ 2024 ద్వారా 10 లక్షల కోట్ల క్లీన్ ఎనర్జీ పెట్టుబడులను ఆకర్షించి యువతకు ఉద్యోగాలను, గ్రామాలకు ఆర్థిక సుస్థిరతను కల్పిస్తోంది ఇంధన శాఖ. ఇప్పుడు మన ముందుకు వస్తోంది చేనేత మరియు జౌళి శాఖ శకటం, మ్యాజిక్ వీవ్స్ ఆప్కోస్. ఉద్యాన శాఖ శకటం. రైతు ఆదాయం, విలువ జోడింపు, సుస్థిర వ్యవసాయం, పచ్చదనం. ఉద్యాన శాఖ శకటం రాష్ట్ర ఉద్యాన రంగ అభివృద్ధికి ప్రతిరూపం. కొబ్బరి నుంచి కోకో వరకు, వెదురు నుంచి కాఫీ వరకు, రాయలసీమ నుంచి అరకు వరకు రైతు ఆదాయం పెంపు. అదిగో ఇప్పుడు మన ముందుకు కదిలి వస్తోంది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ శకటం. 2047 నాటికి ప్రతి పౌరుడికి శుభ్రమైన పరిసరాలు, పచ్చదనం, ఆరోగ్యవంతమైన జీవనం, ఆర్థిక సంపద మరియు ఆనందమయ భవిష్యత్తు అందించాలనే సత్సంకల్పంతో పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ శకటం స్వర్ణ పంచాయతీ, స్వచ్ఛ పంచాయతీ గ్రామీణ ఉపాధి హామీ పథకం క్రింద అనేక వినూత్న కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయి పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ద్వారా.
అదిగో ఇప్పుడు మన ముందుకు కదిలి వస్తోంది ఆంధ్రప్రదేశ్ ఆర్టీజీఎస్ శకటం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భవిష్యత్తు వైపు ధైర్యంగా అడుగు.
సో మన క్యాపిటల్ అమరావతిలో మొదటిసారిగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. ఎలా అనిపిస్తుంది?
సూపర్ ఉంది అన్న.
సో హ్యాపీనా?
ఆ.
చాలా హ్యాపీ.